ఇక మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో దాదాపుగా ఎనభై శాతం కాలేజీలను పూర్తి చేశామని, మిగిలిన ఇరవై శాతాన్ని పూర్తి చేయలేక ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడానికి తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసిన తద్వారా లబ్ధి పొందాలని చూస్తుందంటున్న కర్నూలు జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే ఈ అంశాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది. వైసీపీ హయాంలో కూడా ఈ మెడికల్ కాలేజీలని నిర్మించారు. అయితే ప్రస్తుతం ఏదైతే ప్రైవేటీకరణ ఉందో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. రేపు చెలో ఆదోని కార్యక్రమం చేపట్టారు. ఈ అంశంపై మాట్లాడింది మనతో పాటు కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం దోచుకోవడానికి వాళ్ళు పెట్టినారు. ఈరోజు మెడికల్ కాలేజీలు దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. తర్వాత అది కాకుండా ఒక్కొక్క కాలేజీకి యాభై నుంచి అరవై డెబ్బై ఎకరాలు స్థలం ఇచ్చింది. అంటే దాదాపుగా పన్నెండు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం అంటే ఆరు ఏడు వందల ఎకరాల నుంచి ఎనిమిది వందల ఎకరాలు, అది తక్కువలో తక్కువ అంటే రెండు నుంచి మూడు కోట్లు వేసుకుంటే అది ఒక ఐదు వేల కోట్లు అవుతుంది. ఆ ఐదు వేల కోట్లు ఈ మూడు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేల కోట్లను దోపిడీ చేయడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ కో కోర్ కమిటీ అంతా కలిపి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ దోపిడీ కార్యక్రమానికి తెరదీసినారు. ఇది కేవలము ఐదు వేల కోట్లు ఒకటేసారి ఖర్చు పెట్టాల్సిన అవసరం లే. ఇవన్నీ కంప్లీట్ కావడానికి సంవత్సరానికి వెయ్యి పదిహేను వందల కోట్లు ఖర్చు పెడితే చాలు, పూర్తి అవుతాయి. కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక కాదు, పూర్తి చేయలేక కాదు, ఆ తొమ్మిది ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేల కోట్లను తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకొని దానిలో సొంతం చేసుకొని వాళ్ళే దానిలో నడుపుకొని దాని మీద వచ్చే ఆదాయం కొట్టేయడానికి కార్యక్రమం అంతే తప్ప ఇది కాదు. ఈరోజు పేద ప్రజలకు, పేద విద్యార్థులు వైద్య విద్య వాళ్ళకు ఉచితంగా తక్కువ ఖర్చుతో అయిపోయేదానికి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ప్రతి చోట కూడా టీచింగ్ హాస్పిటల్ వచ్చిందంటే ఆ ప్రాంతంలో వెనుకబడినటువంటి గ్రామాలలో అందరికీ కూడా మెరుగైనటువంటి వైద్య సౌకర్యం ఉచితంగా లభిస్తుంది. అంటే ఐదు వందల పడకల హాస్పిటళ్ళు వస్తాయి. అవన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. వాటిని ప్రైవేట్ పరం చేస్తే హాస్పిటళ్ళల్లో ఓపీకి డబ్బులు తీసుకుంటారు, ప్రైవేటు వాళ్ళు అయితే టెస్టింగ్లకు డబ్బులు తీసుకుంటారు, ఆపరేషన్లకు డబ్బులు తీసుకుంటారు. అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ప్రజలతో రక్తం పిండడానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది కేవలము ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కోట్ల ప్రభుత్వ ఆస్తిని కొట్టేయడానికి తెలుగుదేశం నాయకులు స్కెచ్ చేసుకున్నారు. లక్ష కోట్లు అమరావతి ఖర్చు పెట్టి అంత పెద్ద వరల్డ్ వైడ్ ఫేమస్ సిటీ కడతామంటున్నారు. పది కాలేజీలు కట్టలేరా? అంత కట్టేటోళ్ళు మీరు సంపద సృష్టిస్తాము, వేల కోట్ల సంపద సృష్టిస్తామంటున్నారు. పది కాలేజీలు కట్టలేరా? ఒక పది కాలేజీలకు కావాల్సిన ఐదు వేల కోట్ల సంపద సృష్టించలేరా? అవసరం లేదు. మీరు రెండు కోట్ల రెండు లక్షల కోట్ల అప్పు చేసినారు, దాంట్లో రెండు పర్సెంట్ పడేస్తే పోతాయి. ఇంకొక లక్ష కోట్లు ఎట్లయినా ఈ సంవత్సరం చేస్తారు, దాంట్లోంచి తీసి కట్టండి. కేవలం ఇది కట్టలేక కాదు, దీన్ని మెయింటైన్ చేయలేక కాదు, ఈ ఎనిమిది వేల కోట్ల ఆస్తిని దోచుకోవడానికి స్కెచ్ మాత్రమే అనేది స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని మేము అడ్డుకుంటాం.
ప్రైవేటీకరణ అడ్డుకుంటూ వైసీపీ ఖండిస్తూ ఉంది, అనేక విధాలుగా నిరసనలు చేస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వమైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
మేము ఆల్రెడీ అక్కడ పోయి విజిట్ చేసి ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. రేపు పంతొమ్మిదో తేదీ రేపు ఉదయము యువత అన్ని అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రేపు ధర్నా కార్యక్రమం, కట్టిన కాలేజీల దగ్గరనే ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీని మీద న్యాయ పోరాటాన్ని కూడా కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అవసరమైతే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారే దీక్ష కూర్చోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వైసీపీ క్యాడర్ కావచ్చు, ప్రజలందరినీ కూడా కట్టుకుంటాం. పేద ప్రజలకు వైద్య సదుపాయం లేకుండా ఏ రకంగా చేస్తున్నారు, పేద విద్యార్థులకు వైద్య విద్య లేకుండా ఏ రకంగా చేస్తున్నారు, అట్లా అందరి ప్రజా సంఘాలను, అన్ని అపోజిషన్ పార్టీలను, అదే అలాగే ప్రజలను కలుపుకొని ప్రజా పోరాటం చేసుకొని వస్తాం. నేపాల్లో ప్ర నేపాల్లో రాజకీయ నాయకులకు ఏ గతి పట్టిందో తెలుగుదేశం పార్టీ నాయకులకు అదే గతి పడతారు.
వైసీపీ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అడుగడుగున అడ్డంకులు ఏర్పడటం, మొన్న చూస్తే అన్నదాత పోరు కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, రేపు జరగబోయే కార్యక్రమానికి కూడా అనేక అడ్డంకులు రావచ్చు. ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
పోలీసులను పెట్టి అడ్డంకులు సృష్టించాలనుకుంటే ఆగేది కాదు, ఇది ప్రజా ఉద్యమం. పోలీసులకు భయపడే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేరు. మీరు కేసులు పెట్టి జైలుకు పంపిస్తామంటే రెట్టింపు ఉత్సాహంతో వస్తారు. మీరు పది మందిని జైలుకు పంపిస్తే వంద మంది కసిగా బయటకు వస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏదో అరచేతిని అడ్డం పెట్టి సూర్యోదయాన్ని ఆపాలనుకోవడము, లేకుంటే సూర్యుని మీద ఉమ్మేద్దామనుకోవడము ఎంత అవివేకమో. వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చేపట్టబోయే ప్రజా ఉద్యమాలను అడ్డుకోవాలనుకోవడము అంతే మూర్ఖత్వం. అడ్డుకోలేరు. మీరు ఎటువంటి అడ్డంకులు సృష్టించినా, అరెస్టులు చేసినా, లాఠీ చార్జీలు చేసినా, ఫైరింగ్ ఓపులు చేసినా మా కార్యక్రమం మాత్రం ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాం. ప్రజల ఆస్తిని దోచుకుంటుంటే అడ్డుపడుతూనే ఉంటాం. ప్రజల కోసం ఎటువంటి త్యాగాలకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
ఇది పూర్తి స్థాయిలో ఏదైతే ప్రైవేట్ ప్రైవేటు పరం చేయడాన్ని మెడికల్ కాలేజీని పూర్తిగా వైసీపీ వ్యతిరేకిస్తుంది. రేపు భారీ ఎత్తున కూడా చేలో ఆదోని కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఎన్ని అడ్డంకులు ఏర్పడినప్పటికీ కూడా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ఏదైతే అప్పుడు వైసీపీ హయాంలో పేద ప్రజలు చదువుకోవడానికి ఈ మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. అనేక సందర్భాల్లో కూడా చెప్పాం పేదలకు వైద్యం అందాలని చెప్పేసి అని కూడా. ఈ క్రమంలో కూడా మెడికల్ కాలేజీలు తీసుకురావాలని ఆలోచన చేస్తాం. దాదాపుగా ఎనభై శాతం పనులు కూడా అప్పుడు మేము పూర్తి చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరణ చేయడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వమే పూర్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తిగా ప్రభుత్వమే వీటిని పూర్తి చేసి విద్యార్థులకు అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని కూడా ఎస్వి మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాముతో మల్లికార్జున్, mega nine TV, Kurnool జిల్లా.